APMSRU రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద 4 లేబర్ కోడ్స్ జీవో ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి APMSRU రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, కాకినాడ యూనిట్ అధ్యక్షులు అప్లస్వామి, కార్యదర్శి వర్మ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చే విధంగా 4 లేబర్ కోడ్స్ అమలు చేయాలని జీవో జారీ చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. తక్షణమే లేబర్ కోడ్స్ రద్దు చేసి కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని అన్నారు. సేల్స్ ప్రమోషన్ యాక్ట్ ను పటిష్టంగా అమలు చేయాలని కోరారు. ఈ లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే కార్మికులు తమ హక్కుల కోసం అడిగే పరిస్థితులు ఉండవని, యజమానులకు ఈ కోర్సు వల్ల లాభాలు చేకూరుతాయని అన్నారు. యాజమాన్యాల లాభాల కోసమే మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ ను తీసుకువచ్చిందని అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం లేబర్ కోడ్స్ అమల్లోకి రాకముందే పని గంటలు పెంచుతూ కేబినెట్ నిర్ణయించడం దారుణమని, నేడు మళ్లీ లేబర్ కోడ్స్ అమల్లోకి వచ్చిన తరువాత మరింత యజమానులకు అనుకూలమైన నిర్ణయాలు చేయడానికి ఆలోచన చేస్తున్నారని అన్నారు. కార్మిక వర్గం, కష్టజీవులు, ఉద్యోగుల ఓట్లతో గెలిచిన ఈ ప్రభుత్వాలు వారికి అనుకూలమైన నిర్ణయాలు చేయకుండా యజమానులకు అనుకూలమైన నిర్ణయాలు చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. లేబర్ కోడ్స్ రద్దు చేసే వరకు కార్మికుల యొక్క పోరాటం నిరంతరం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ రాజ్ కుమార్, నగర convener Malaka Venkataramana, co convener Medisetti Venkataramana, K Apparao, Naresh, Charan, A Srinivas, S Faru, T Vasu, K Ramakrishna, Usani Ramana, Satish, Anjibabu, Siva, Raviteja, Prasad, Kishore, V Srinivas, Achibabu, Vijay తదితరులు పాల్గొన్నారు.
ప్రజలారా, మీకు అందరికీ తెలుసు, నవంబర్ 21 అనేది ఒక బ్లాక్ డేగా కార్మికులందరికీ మనం చూసుకోవాలి. మనం ఎంతో కాలం నుంచి ఎంతో కష్టపడి తెచ్చుకున్న కార్మిక చట్టాలను, మనకున్న 29 లేబర్ చట్టాలను ఒకప్పుడు ఇప్పుడు కార్మిక లేబర్ కోడ్లుగా మార్చేశారు కామ్రేడ్. మేము మెడికల్ రిప్రజెంటేటివ్గా మాకు ఉన్నటువంటి ఒక బలమైన యాక్ట్ సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్. ఆ యాక్ట్ వచ్చి మాకు రేపు 2026కి 50 సంవత్సరాలు పూర్తవుతుంది కామ్రేడ్. ఈ కార్మికుల్లో మాకున్నటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ వలన మాకు ఎంతో కొంత అండగా ఉన్నది. అటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయ్ యాక్ట్ను కూడా ఇప్పుడు కోర్టులో పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికే కార్పొరేట్ సంస్థలు, pharmaceutical multinational companies, pharmaceutical Indian companies మా యొక్క మెడికల్ రిప్రజెంటేటివ్స్ని సేల్స్ మీద, అదేవిధంగా వ్యక్తిగత గోప్యత మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా లేబర్ కోడ్స్ కింద మార్చడం వలన మేము మా యొక్క వర్కింగ్ కండిషన్స్ మరింత వల్నరబుల్ వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉంది కామ్రేడ్. మోడీ గారు ఓన్లీ కార్పొరేట్ సంస్థలకు, ఆ పెద్ద పెద్ద వాళ్ళకే వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు తప్పించి వర్కింగ్ క్లాస్ ఇండియాలో చూస్తే 40 కోట్ల మంది కార్మిక వర్గం ఉంది. ఈ కార్మిక వర్గానికి అన్యాయంగానే లేబర్ కోడ్లు అయితే ఉన్నాయి కామ్రేడ్.
ఇటువంటి లేబర్ కోడ్ను రద్దు చేయాలని చెప్పేసి మా APMSRU కాకుండా మాకు All Over India Federation of Medical Representative Association ఉంది. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మేము 3 లక్షల మంది ఉన్నాము. ఈరోజు మేమంతా కూడా దేశవ్యాప్తంగా ఈ లేబర్ కోడ్లను మేము దగ్ధం చేయడం జరుగుతుంది. ఈ కమింగ్ డేస్లో కూడా other trade unions like CITU, other trade యూనియన్స్తో కలిపి ఈ నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా బుధవారం జరిగే ప్రోగ్రాంలో కూడా ప్రజలందరూ కూడా మద్దతు చూపి ఈ లేబర్ కోడ్ను రద్దు చేసే వరకు ప్రజలంతా ఏకమయ్యి ఈ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉన్న మోడీ గవర్నమెంట్ను మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందిగా మనం కోరుకుంటున్నాం కామ్రేడ్.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎఫ్ఎంఆర్ఐ మరియు ఆంధ్రప్రదేశ్ Medical and Sales Representative Union మన గత శుక్రవారం నాడు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా ఆందోళన చేయడం జరుగుతుంది. ఈ లేబర్ కోడ్ పత్రాలను ఇక్కడ దగ్ధం చేసి మా నిరసన తెలియజేయడానికి మేము అందరూ ఇక్కడ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టాం కామ్రేడ్స్. మేము చూసుకుంటే కనుక మొన్న గడిచిన నవంబర్ 17వ తారీఖు మరియు 18వ తారీఖున మన దేశవ్యాప్తంగా ఉన్న సౌత్ నుంచి నార్త్ నుంచి కార్మికులందరూ కూడా ఢిల్లీలో, ముంబైలో ధర్నా చేశాం. అదేవిధంగా 18వ తారీఖు ఈస్ట్ అండ్ నార్త్ కామ్రేడ్స్ అందరూ కూడా ఢిల్లీలో నిరసన కార్యక్రమం తెలియజేసిన ఒక 3-4 రోజుల్లోనే కూడా వెంటనే ఈ కార్మిక చట్టాలు అమలు రావడం, కార్మిక కోడ్లు తీసుకురావడం అనేది చాలా దారుణమైన విషయం కామ్రేడ్స్. ఇప్పటికే మేము సరైన పని విధానాలు లేక, ఉద్యోగ భద్రత లేకుండా వేలాది మంది, లక్షలాది మంది కార్మికులు దేశంలో ఇబ్బంది పడుతున్నాం. మాకు సరైన పని విధానాలు, పని భద్రత కల్పించమని చెప్పేసి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నా సరే కార్పొరేట్లకు అనుకూలంగా మొత్తం ఉన్న ఈ 29 లేబర్ చట్టాలని మార్చి లేబర్ కోడ్స్ కింద, 4 లేబర్ కోడ్స్ కింద మార్చి మాకు ఎంతో అన్యాయం చేశారు కామ్రేడ్స్. ఇక నుంచి మాకు ఉద్యోగ భద్రత అనేది చాలా కష్టమైపోతుంది. కంపెనీలు నిర్దాక్షిణ్యంగా ఎవరిని కావాల్సే వాళ్ళని తీసుకోవచ్చు, తొలగించుకునే అధికారం కూడా వాళ్ళకి జరుగుతుంది. మరియు కూడా వాళ్ళకి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి చాలా కొద్ది మొత్తానికే కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ ఉద్యోగాలు తీసుకోవడం, టార్గెట్లని పలు రకాల ఒత్తిళ్లు, కంపెనీ చెప్పిన రకరకాల పని విధానాలు మేము చేయకపోతే, మేము చేయలేకపోతే కూడా మమ్మల్ని తీసివేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా మా కష్టాలు, మా ఈ ప్రాబ్లమ్స్ అందరూ కూడా ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. మా కార్మికులందరికీ కూడా అనుకూలమైన మరింత భద్రత కల్పించే పని విధానాలని అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ తరఫున ప్రజలందరినీ మద్దతు తెలుపుతున్నాం కామ్రేడ్స్. నా పేరు MA Swamy, President, Andhra Pradesh Medical and Representatives Association, Kakinada branch.